ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేయబోతున్నాం. 150వ సంకీర్తన 1 నుంచి 6 వచనాలు చదువుతుంటే, దేవుని స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుని స్తుతించండి అనే కీర్తనలతో సంగీత వాయిద్యములతో పాడదగిన కీర్తనల్ని అక్కడ మనము సంగీతములతో కూడిన స్తుతులని దేవుడికి చెల్లించబద్దులమై ఉన్నామనే విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఉన్న పరిస్థితులు మనకు తెలుసు. క్రైస్తవ సమాజంలో అనేక వేల సంవత్సరాలుగా యేసుప్రభువుని ఆరాధిస్తున్న అనేక మంది యేసుప్రభు మన సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది చరితార్థులు దేవుణ్ణి తన సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత వారు దేవుణ్ణి ఎలా ఆరాధించారో, ఎలా స్తుతించారో సంగీతముల ద్వారా, పాటల ద్వారా అద్భుతంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో పాటలు రాశారో వారి కొరకు ఈ వారం రోజులు మీ మధ్యన జ్ఞాపకం చెయ్యాలని ఆశపడుతున్నా. ఈ రోజు మొట్టమొదటిగా ఏబి మాసిలామణి గారి యొక్క జీవిత విశేషాలు, ఆయన రాసిన పాటల కొరకు, ఆ పాటల్లోని భావాల ద్వారా దేవుడు వారిని ఏ విధంగా ఆశీర్వదించాడో, దేవుని ప్రేమను ఎలా వారు స్వీకరించారో, ఎలా పొందారో అనే విషయాన్ని మీ మధ్యన చెప్పి ముందుకు వెళ్లాలని ఆశపడుతున్నా. ఏబి మాసిలామణి గారి పాటలు అమృతధారలు. సున్నితమైన భావాలను అంతకంటే సున్నితమైన పదజాలంతో వన్నెలకు కూర్చడం వారికి వెన్నతో పెట్టిన విద్య. ఈ రసగ్రంథ సవిస్తరంగానే ఆశీర్వదించాం. ప్రతి పాటలోనూ తొనికెసలాడిన మాధుర్యాన్ని చవిచూశాం. వారి పాటల్లో అంతర్లీనంగా ప్రవహిస్తున్న భావ ప్రగల్భతను పరిశీలించే ఆవశ్యకత ఉంది. ఇది క్రిస్టాలజీ అంటే క్రీస్తు శాస్త్రము. క్రీస్తు శాస్త్రం అనే భావాన్ని కూడా వివరించాలి. క్రీస్తు మూర్తి భావాన్ని వివరించేదే క్రిస్టాలజీ లేదా క్రీస్తు శాస్త్రమని. క్రీస్తు జీవిత విశేషాలు క్రోడీకరించి ప్రతిరూపంగా అమర్చి వివిధ నామములతో గాని బిరుదులతో గాని వివరించడం అని చెప్పుకోవచ్చు. ఏబి మాసిలామణి గారు సార్వత్రిక సంఘానికి, ముఖ్యంగా క్రైస్తవ సమాజానికి ఆయన సేవ అన్విచనమైనది.
ఒకే సమయంలో పండితులకు పామరులకు అర్థమయ్యే విధంగా వాక్యాన్ని బోధించడం ఆచార్యుల వారి ప్రత్యేకత. తక్కువ సమయంలో ఎక్కువ వాక్యాలను బోధించడంలో ఆయనకి మేటి. ఆయన కంఠస్వరం ఎంతో మధురంగా సుమధురంగా ఉంటుంది. ఆయన మాటలు మనసుని అల్లుకుపోయే లతలు. క్రీస్తు ప్రేమను సుస్పష్టంగా సవీరంగా శ్రోతల ఎదుట సునాయాసంగా ప్రదర్శించే ప్రజ్ఞశాలి. ఆయన 1914 నవంబర్ 30న పిఠాపురంలో జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా. తల్లిదండ్రులు గెహ్రంపాల్, సారమ్ములు. వీరి పూర్వీకులు విశ్వ బ్రాహ్మణ కుటుంబం. కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్లో స్థిరపడ్డారు. మాసిలామణి గారి తండ్రి పిఠాపురం కెనేడియన్ బాప్టిస్ట్ వైద్యశాలలో సిఎంసిలో కాంపౌండర్గా పనిచేసేవారు. తల్లి ఉపాధ్యాయురాలు. మాసిలామణి గారు చిన్నతనంలోనే హార్మోనియం నేర్చుకుని నాటక రంగంలో ప్రవేశించారు. కాకినాడ Bible సెమినార్లో వేదాంత విద్యను అభ్యసించి అక్కడ వేదాంత కళాశాల అధ్యాపకులుగా శెట్టి భానుమూర్తి గారి ప్రోత్సాహంతో పాటలు రాశారు. 1938 సంవత్సరం రామచంద్రాపురంలో బాప్టిస్టు సంఘ గురువుగా పనిచేశారు. 1945 సంవత్సరం విమలమ్మను వివాహమాడారు. తరువాత సెరంపూర్ బ్యాచులర్ ఆఫ్ డివినిటీ, 1950 కలకత్తా విశ్వవిద్యాలయం నుండి MA, 1953 master of theology పట్టాను పొందారు. 1936లో వచ్చిన నమో క్రీస్తునాథ, నడిపించు నానావా, రండి సువార్త సునాదంతో లాంటి అనేకమైన కీర్తనలు పాడి తెలుగునాట ప్రాచుర్యం పొందారు. రవి, కాపరి, గృహజ్యోతి అనే క్రైస్తవ మహాపత్రికలకు సంపాదకుడిగా పనిచేశారు. మాసిలామణి గారి దేవుని ప్రేమ అనే ప్రసంగంలో అనేక రకాలుగా దేవుడి ప్రేమను వివరించారు. ఆయన రచించిన పాటలు ఎప్పటికీ అందరి హృదయాల్లో మారుమోగుతూనే ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి బాసిల్యను సిలువలో పాపక్షమ, నడిపించు నానావా నడిసాంద్రమున దేవా, అందాలతార అరుదైన నాకై, కరుణారస భరిత యెహోవా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, రండి సువార్త సునాదముతో, రంజలు సిలువ నినాదముతో, దేవుని వారసులం ప్రభు ప్రేమ తొలికేక, జీవాహారము రమ్ము దేవా వెంబాడించి తిన్ని నామము అనే అనేకమైన అద్భుతమైన పాటలు రాసి క్రైస్తవ సమాజంలో తన బాల్యం నుండి ఆయన ప్రసంగాలు రేడియోలో వింటూ ఎదిగారు. మాసిలామణి గారి జీవితం మరియు సేవ అనే ఈ క్రింది విధంగా అనేక రకాలుగా దేవుని ప్రేమను పంచుతూనే ఉన్నాయి. దేవుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి కాపాడిన సంఘానికి అపూర్వమైన సేవలందించి ప్రభు సన్నిధిలో ఉన్న ఆచార్య ఏబి మాసిలామణి గారి జ్ఞాపకార్థం ఆ గొప్ప దైవజనుని జ్ఞాపకం చేసుకోవడం, నిస్వార్థ సేవకే దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఏబి మాసిలామణి గారు 1990 ఏప్రిల్ 5వ తేదీన ప్రభు సన్నిధికి చేరుకున్నారు. మాసిలామణి గారు రాసిన అనేక పాటల్లో లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుట నేర్పించి లోపంబులు సవరించి లోనున్న ఈవులలో లోటైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ జయచేయుమా నడిపించు నానావా అనే ఈ పాటలు అద్భుతంగా రాసి అనేక మంది క్రైస్తవ జీవితాల్లో మార్పు రావడానికి, యేసు ప్రభుని ఆరాధించడానికి ఆయన చేసిన ఆ సంగీత కృషి ఎప్పటికీ మరవలేనిది. ఆ దైవజనుని జ్ఞాపకం చేసుకుంటూ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆయన రాసిన అనేక పాటల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏబి మాసిలామణి గారు రచించిన ఆ పాటలు ప్రతి దినం మనం పాడుతున్నామంటే 65వ పాట, 96వ పాట, 135, 278, 307, 349, 367, 378, 606 అనేక పాటలు దేవుని సన్నిధిలో క్రైస్తవ సంగీత పరులకు, క్రైస్తవ విశ్వాసులకు ఎంతో సంతోషాన్ని కలిగించే పాటలు ఆయన రచించారు. ఆ పాటల్లో భావాన్ని చదువుకుందాం, దేవుని సన్నిధిలో ముందుకు వెళదాం, సంగీతంలో దేవుడిచ్చిన ఆ మేలును గుర్తెరుగుదాం, చరితార్థులను జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆ మాసిలామణి గారి జీవితాన్ని మన హృదయాల్లో కూడా అందరికీ ఆదర్శవంతంగా తీసుకుంటట్లు ముందుకు కొనసాగుదాం. దేవుడు మన వీడికిల్లో ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు ఈమెయిల్ ఐడి info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.